హాయ్ అండి. ఈరోజు నేను దిల్లు కుడుతున్నాను. ఎప్పుడో దాదాపు ఆరేడు నెలలు పైన అయిందండి. మా వారు ఆయన పనిచేసే కాడ లోడ్లోకి ఇట్లా దూది వచ్చిందంట. దూది అయితే క్లియర్ చేసిందంటే ఎలాంటి చెత్త కానీ ఇత్తనాలు కానీ దూదిలో ఏమీ లేవు. దూది బాగుంది, చూసారు కదా. అయితే ఎప్పుడో తెచ్చారు. నేను వీటిని దిండు కుడతానన్నాను. ఆ సిండ్రోల్ నుంచి అయితే నాకు అసలు ఎందుకో కుదరలేదు, పక్కన పడేసాము వీటిని. పాడైపోతుంది. ఇంకా పాడైపోతుంటే ఈయన చెప్పెళ్ళారు, సాయంకాలానికి గలీబు కుట్టుంచు, వచ్చినాక దిండు దూది అనేది పెడతాను నేను అన్నాడు. ఇంకా ఆ మాటకి నాకు ఇదేసింది. పొద్దునుంచి చేసి వచ్చి ఆయన వచ్చి దూది పెట్టేది ఏంట్లని ఇక నిన్న పునకం వచ్చింది, కూర్చున్నాను. దాదాపు మూడు నాలుగు గంటలు పట్టిందండి. సిల్క్ లైనింగ్ ఒక మీటర్ దాకా రెండు మీటర్ల దాకా తీసుకున్నాను. ఇక చూసారు కదా, ఇలా మనకి దిండులాగా అయితే కుట్టుకున్నాను. కుట్టేసి దాదాపు నాలుగు దిండ్లు అయినాయి. విడిగా చిన్న దిండ్లు ఒక నా రెండు అయినాయి. ఇలా కుట్టుకొని దీన్ని రివర్స్ చేసుకొని మనకి దూది అయితే దీంట్లోకి మనకి ఎంతైతే కావాలో అంత పెట్టుకోవాలండి. నేనైతే మన దగ్గర ఉన్న దిండుని కొలిసి అయితే నేను క్లాత్ తీసుకొని కట్ చేసి అయితే కుట్టాను. ఇదిగో చూసారు కదా, మొత్తం దూది పెట్టేసినాక దానిపైన కూడా ఒక కుట్టు అయితే ఇట్లా వేసాను. ఇప్పుడు వీటిని మనం గలీబుల్లోకి పెట్టుకుంటే బాగుంటుంది. మనం బయట కొనుక్కొచ్చుకున్న దిండ్లలోనే మెత్తగా చాలా బాగుందండి. అంటే విడిగా ఇప్పుడు వచ్చే దిళ్ళు కొన్ని పడుకోగానే తలకాయ లోనకి వెళ్ళిపోతుంది కదా, స్పాంజీ అలా ఉండి. కానీ ఇది మాత్రం చాలా బాగుంది. ఇవి వచ్చేసరికి షర్టునండి. మా వారి షర్టు పాడైతే కొంచెం చేతులు కాడ కట్ చేసి ఇలా గలీబుల్లాగా అయితే కుట్టాను. ఆల్రెడీ ఇవి ఎలా కుట్టాలనేది అంతకుముందే నేను లాంగ్ వీడియో చేసున్నాను చూడండి. రెండు షర్టులను అయితే ఇలా గలీబుల్లాగా అయితే కుట్టాను. ఏం లేదు, ఇలా కుట్టినాక చక్కగా ఇలా గుండీలు పెట్టేసామంటే కావాల్సినప్పుడు మనం వాష్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. చూసారు కదా, రెండు గలీబులు అయితే కుట్టాను. దిళ్ళు అయితే ఒక నాలుగు అయినాయి, పెద్ద దిళ్ళు. చిన్న దిళ్ళు అయితే ఒక రెండు అయినాయి అండి. నిన్నల్లా అయితే నాకు సరిపోయింది. నా ఫేస్ అయితే పట్టించుకోబాకండి, గాలి లేదు, ప్లస్ అసలు ఈ ఎండ ఎండాకాలం కన్నా దారుణంగా ఉంటుంది. ఈ దూది కదా, ఫ్యాన్ వేసుకోకుండా కూర్చొని పెట్టడం. ఇదిగో చూసారు కదా, నాలుగు దిళ్ళు అయితే ఇవైనాయి. నాకు రెండు మీటర్లు సిల్క్ లైనింగ్ అయితే పట్టింది. అలానే ఒక జాకెట్ ముక్కను కట్ చేసి రెండు చిన్న దిళ్ళు అయితే ఇలా కుట్టాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Please subscribe.